ప్రభువుని తెలుసుకోవడము, ప్రభువులోనికి రావడము, ప్రభుతో జీవితాన్ని కలిగి ఉండడము మోస్ట్ ఆఫ్ the time ప్రస్తుత ప్రపంచంలో వేదనకరంగా ఉంటుంది. ఎందుకంటే మనకు వ్యతిరేకత ఎక్కువ, మనకు విరోధులు ఎక్కువ. మన సొంత ఇంటి వారే మనకు విరోధులుగా మారొచ్చు, మన సమాజపు వారు విరోధులుగా మారొచ్చు, ఇతరులు కూడా విరోధులుగా మారొచ్చు. అందరికన్నా ఎక్కువ విరోధము ఎవరికి కలిగిందంటే యూదులు క్రైస్తవులైనప్పుడు. మీరు యూదులను చూడండి, వారు ఒక యూదుడు ఒక యూదురాలు క్రిస్టియన్ అయితే వారు చాలా చాలా వేదన అనుభవిస్తారు. అఫ్ కోర్స్ ఇస్లాంలో నాకు తెలుసు కొంతమందిని బ్లాస్ఫమీ లా కింద చంపేశారు క్రిస్టియన్ అయినందుకు. కానీ యూదులు చాలా చాలా బాధలు పడ్డారు. ఎక్కువ సంఖ్య యూదుల సంఖ్య బాధపడింది. సో చరిత్రలో షికాగోలో ఒక ప్రేయర్ మీటింగ్ ఒక యూదుడు, ఒక అబ్బాయి యవనస్తుడు తాగేసి వచ్చాడు అండ్ క్రైస్తవులను దూషించడానికి వచ్చాడు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు అతన్ని తన నియంత్రణలోనికి తీసుకున్నాడు గనుక వాడు ఎందుకు వచ్చాడు ఆ పని చేయకుండా అక్కడ నిశ్శబ్దంగా కూర్చున్నాడు. వాక్య పరిచర్య జరిగినప్పుడు విన్నాడు. దేవుని ఆత్మ వాని హృదయాన్ని తెరిస్తే వాడు విశ్వసించాడు, రక్షించబడ్డాడు, వెళ్ళిపోయాడు. 3 రోజుల తర్వాత ఎంతో సంతోషంతో వచ్చాడు అండ్ వారికి సాక్ష్యం ఇచ్చాడు. నేను ఒక పెద్ద తాగుబోతును, తిరుగుబోతును, కానీ మొన్న 3 రోజుల క్రితం వచ్చినప్పుడు దేవుడు నన్ను విడుదల చేశాడు, నా తాగుడు పోయింది, నా తిరుగుబోతుతనం పోయింది, నేను ఇప్పుడు యేసు ప్రభు బిడ్డను. బైబిల్లో లూకా సువార్తలో రాయబడినట్టు మోషే ఎవరి గురించి చెప్పాడో, ప్రవక్తలందరూ ఎవరి గురించి రాశారో ఆ యేసు ఇప్పుడు నా విమోచకుడు అని ఒప్పుకున్నాడు. ఎప్పుడైతే ఆయన క్రిస్టియన్ గా బ్యాప్టిజం తీసుకున్నాడో ఆయన ఇంటి నుండి, ఆయన కుటుంబం నుండి, ఆయన తండ్రి దగ్గర నుండి ఒక ఉత్తరం వచ్చింది. ఒరేయ్, మేము నిన్ను చంపేశాం, నీవు మాకు లేవు, నిన్ను మేము సమాధి చేశాం, అండ్ ఈ వారమంతా కూడా నీ కోసం మేము సంతాపము చెల్లించి ఒకడు చస్తే ఎట్లా ఏడుస్తారో అట్లా ఏడ్చాం, నీవు మాకు ఇక లేనివాడవు, నిన్ను లోకమంతా శపించునుగాక, నీవు వీధిలో పడి కుక్క చావు చచ్చునుగాక అని ఒక తండ్రి ఒక కుమారుడికి రాశాడంటే అంతకన్నా కిరాతకమైనటువంటి పర్సిక్యూషన్ ఇంకొక బిలీవర్ లైఫ్లో ఉండదేమో. అయినా కూడా he was a strong believer, he went out rejoicing. And ఇంకొక యూదుణ్ణి పట్టుకొచ్చాడు నెక్స్ట్ ప్రేయర్ మీటింగ్కి. That's like a true believer. అదొక నిజమైనటువంటి విశ్వాసి లక్షణం. ఎందుకంటే ఎవరు నన్ను శపించినా లెక్క చెయ్యను, ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉండి నన్ను దీవిస్తే అది చాలు. మనం చాలాసార్లు పాటలు పాడతాం కానీ మీనింగ్లెస్గా పాడతాం. ఈరోజు కూడా ఒక పాట పాడాం, నీవు నాకు తోడుంటే చాలు, నీవు ఉంటే చాలు. అది రియల్ లైఫ్లో మనకి రియల్ ఎక్స్పీరియన్స్గా ఉండకపోవడం అది మన యొక్క అవివేకం, దురదృష్టం. Our God is truly truly trustable. ఆయన్ని నిజంగా నిజంగా నమ్మొచ్చు.